అమ్మతనం కోసం ప్రతి మహిళ తాపత్రయపడుతుంది. అందుకోసం డబ్బున్న వాళ్ళు లక్షలు ఖర్చు చేసేందుకు వెనుకాడరు. ఎలాగూ డబ్బుంది కాబట్టి ఓ సంతానం ఉంటే ఈ జీవితానికి చాలనేది సంతానం కలగని వారి కోరిక. అమ్మ అనిపించుకోవాలనే తాపత్రయం మహిళలకు ఎంతలా ఉంటుందో మనం చెప్పనక్కర్లేదు. కానీ కొంతమంది నీచులైన డాక్టర్లు ఇప్పుడు ఐవీఎఫ్లని, సరోగసీలని డబ్బు కోసం గడ్డి తింటున్నారు. అమాయక మహిళల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. సంతానం కలిగిస్తామని చెప్పి యథేచ్ఛగా మందులిస్తున్నారు. మరి వాటి దుష్ప్రభావం ఎంతనేది చదివి చదవని ఆ మూర్ఖపు డాక్టర్లకు కూడా తెలియదు. కొంతమంది అయితే దారుణమైన మందులిచ్చి వారి ఆరోగ్యంతో ఆడుకుంటున్నారని ప్రభుత్వ గైనకాలజీ డాక్టర్లే మీడియాకు చెబుతున్నారు. చాలా మంది ప్రైవేట్ గా ఇష్టారీతన మందులు ఇచ్చేస్తున్నారు. అయితే ఐవీఎఫ్ ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. ఎవరిదో వీర్యం, ఎవరిదో అండాలు సేకరించి కూడా గర్భం దాల్చేలా చేస్తున్నారు. తల్లిదండ్రులు కావాలనుకునే జంటలను మోసం చేస్తున్నారు. అయితే ఇప్పుడు హైదరాబాద్లో కొత్త గుట్టు బయటపడింది. మొదట తండ్రి వీర్యం కాకుండా దాతలది వాడటం వల్ల సంతానం కలిగిందనే ఆరోపణలు వచ్చాయి. కానీ పోలీసులు లోతైన విచారణ చేయగా యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రం డాక్టర్ నమ్రత చేసిన చండాల పనులన్నీ బయటకొచ్చాయి. విజయవాడకు చెందిన డాక్టర్ నమ్రత హైదరాబాద్లో అయితే ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమాయకులు వస్తారని తన మోసపు దుకాణాన్ని ఇక్కడ తెరిచింది. సంతానం లేని దంపతులకు ఐవీఎఫ్ సరోగసీతో సంతానం కలిగిస్తామని నమ్మించేది. విపరీతంగా ప్రచారం కూడా చేసుకుంది. సికింద్రాబాద్లో ఈ మోసపూరిత దుకాణం పెట్టేసింది డాక్టర్ నమ్రత. కానీ ఆమె చేసిన మోసం ఎన్నాళ్లు సాగింది. దీంతో లక్షలకు లక్షలు అమాయకుల నుంచి వసూలు చేసిన డాక్టర్ నమ్రత విజయవాడ, విశాఖ, కొండాపూర్, కోల్కతా అలాగే ఒడిశాలో కూడా ఈ దగా సృష్టి బ్రాంచ్లను ఓపెన్ చేసింది. ఒక్కొక్కరి నుంచి కనీసం ముప్పై నుంచి నలభై లక్షలు వసూలు చేసేది. అంటే వ్యాపారం ఏ రేంజ్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ రాజస్థాన్కు చెందిన దంపతులకు కూడా పిల్లలు లేరు. పెళ్ళై దాదాపు పదేళ్లు దాటింది. ఎంతో మంది డాక్టర్లను కలిశారు. ఢిల్లీలో కూడా ప్రయత్నం చేసినా వారి ప్రయత్నం ఫలించలేదు. దీంతో మంచి ఫెర్టిలిటీ సెంటర్ల కోసం వెతుకుతుండగా సికింద్రాబాద్లోని యూనివర్సల్ సృష్టి అనే పేరు కనిపించింది. గూగుల్లో మంచి నకిలీ రేటింగ్లు ఇచ్చి ఇలా సెర్చ్ల్లోకి వచ్చేలా చేస్తుంటారు. చాలా మంది పేషెంట్లు ఆసుపత్రిలో ఉండగానే అదే హాస్పిటల్కి చెందిన సిబ్బంది ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తారు. వాళ్లతోనే ఫోన్లో హాస్పిటల్ ఓపెన్ చేయించి బలవంతంగా ఫైవ్ స్టార్ రేటింగ్ ఇప్పించేస్తారు. ఇదో పెద్ద దందా. చేసేది పనికిమాలిన మోసపూరిత వైద్యమైనా సరే రేటింగ్లో గూగుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా అలానే సెర్చ్లో కనిపించుంటుంది. దీంతో ఆ రాజస్థాన్కు చెందిన దంపతులు సికింద్రాబాద్కు వచ్చారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ నిర్వాహకులైన డాక్టర్ నమ్రతను కలిశారు. ఆమె రకరకాల పరీక్షలు చేశారు. మీకు ఐవీఎఫ్ ద్వారా సంతానం వీలు పడదు, సరోగసీ ద్వారా బిడ్డను కనే ఛాన్స్ ఉంది, మీరు ఒప్పుకుంటే మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని ఊబిలోకి ఇలా లాగేసింది డాక్టర్ నమ్రత.
ఎందుకంటే సరోగసీకి తల్లి దొరకడం కష్టం కాబట్టి మేమే ఏర్పాటు చేస్తామని మోసపూరిత మాటలు చెప్పింది. దీంతో వాళ్ళు సరేనన్నారు. చివరకు ముప్పై లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు. తాము తల్లికివ్వాలి, తొమ్మిది నెలల పాటు తల్లి పోషణ, ఆరోగ్యం చూసుకోవాలి, మీకు ఆరోగ్యవంతమైన బిడ్డనివ్వాలి కదా, మేము ప్రత్యేకంగా మదర్ దగ్గర ఓ నర్సు నుంచుతాం, చాలా జాగ్రత్తగా చూసుకుంటామని ఫైవ్ స్టార్ కథలన్నీ చెప్పారు. దీంతో పిల్లల మీద ప్రేమతో ఆ దంపతులు ఆర్థికంగా బలంగానే ఉండడంతో సరేనన్నారు. అయితే రాజస్థాన్ దంపతులు ఇక్కడే ఓ తెలివైన పని చేశారు. మాకు సంతానం పుట్టిన తర్వాత ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్షలు చేయించివ్వాలి, మా బిడ్డే అనేది మాకు నిరూపించాలని ఒప్పందం చేసుకున్నారు. అందుకు డాక్టర్ నమ్రత సరేనన్నారు. ఆ తర్వాత మహిళ వైజాగ్లో ఉంది, అక్కడ మాకు బ్రాంచ్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి, మా వాళ్ళు పిక్ చేసుకుంటారని చెప్పారు. గత ఏడాది సెప్టెంబర్లో ఈ రాజస్థాన్ దంపతులు వైజాగ్ వెళ్లారు. అక్కడి నుంచి వీర్యకణాలు, అండాలను సేకరించారు. ఆ తర్వాత మీ బిడ్డ మరో మహిళ గర్భంలో ఆరోగ్యంగా పెరుగుతోందని రెండు విడతలుగా డబ్బులు తీసుకుంది నమ్రత. ఎప్పటికప్పుడు వాళ్ళు కాల్ చేసి మురిసిపోయేవారు. తమకు సంతానం కలుగుతోందని సంతోషపడ్డారు. అయితే సడన్ గా జూన్లో సరోగసీ ద్వారా మీకు మగబిడ్డ పుట్టారని ఆ దంపతులకు డాక్టర్ నమ్రత ఫోన్ చేసి చెప్పారు. అదేంటి మాకు డెలివరీ గురించి చెప్పలేదేంటని అడిగారు. సడన్ గా నొప్పులు వచ్చేసాయి, మీరు మీ బేబీని తీసుకెళ్లమని చెప్పారు. దీంతో వైజాగ్ వెళ్లారు ఆ రాజస్థాన్ దంపతులు. అక్కడ ఓ మగబిడ్డను వారికి ఇచ్చారు. కానీ ఆ పిల్లాడి రూపురేఖల్లో చాలా తేడాలున్నాయి, అసలు పోలికలే లేవు. దీంతో తల్లి అనుమానించి డిఎన్ఏ పరీక్షలు చేయాలని డిమాండ్ చేసింది. కానీ నమ్రత మొదట కహానీలు చెప్పింది. తాత పోలిక ముత్తాత పోలికలని చెప్పింది. అయినా వాళ్ళు నమ్మలేదు. మనం ముందుగానే అగ్రిమెంట్ చేసుకున్నాం, మాకు డిఎన్ఏ పరీక్షలు చేయాలని డిమాండ్ చేశారు. దీంతో నమ్రత అసలు రూపం బయటపెట్టింది. తనలోని విలన్ను బయటకు తీసి బెదిరించింది. మీకు మేము చట్టవిరుద్ధంగా సరోగసీ ద్వారా బిడ్డనిచ్చాం, మమ్మల్ని అనుమానిస్తారా? మీ మీద ఆ తల్లితో కేసు వేయించి జైల్లో పెట్టిస్తామని బెదిరించింది నమ్రత. దీంతో వాళ్ళు భయపడ్డారు. ఇక లాభం లేదని ఢిల్లీకి తీసుకెళ్లి ఓ ప్రైవేట్ ల్యాబ్లో డిఎన్ఏ పరీక్షలు చేయించారు. బాబు డిఎన్ఏ ఈ దంపతులతో సరిపోలలేదు. దీంతో డాక్టర్ నమ్రతకు ఫోన్ చేసి నిలదీశారు. కానీ వీళ్లు బరి తెగించేశారు. మీకు సరోగసీ ద్వారా బిడ్డనిచ్చేశాం, మాకు ఆ పరీక్షలతో సంబంధమే లేదని చెప్పింది. అయితే ఈ రాజస్థాన్ దంపతులు ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు. వీరికి బాగా అనుమానం ఎక్కువైపోయింది. అసలు ఈ బాబు సరోగసీ ద్వారానే పుట్టిందా లేదంటే వేరే వారి బిడ్డనా అని అనుమానం కలిగింది. మరొకరి బిడ్డను పెంచుకోవటం వారికి ఇష్టం లేదు. భవిష్యత్తులో కేసులైతే జైలుకి వెళ్తామని భయపడ్డారు. వెంటనే సికింద్రాబాద్ వచ్చి ఆ జంట గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాళ్ళు వెంటనే వైద్య శాఖను కూడా రంగంలోకి దించారు. పోలీసులు తమదైన శైలిలో సిబ్బందిని విచారించారు. ముందు డాక్టర్ నమ్రత తాము ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ చేయడం లేదని బొంకింది. కానీ సిబ్బంది మాత్రం ఆమె ముందే ట్రీట్మెంట్ జరుగుతుంది సార్, పేషెంట్స్ వస్తున్నారని పోలీసులకు చెప్పారు. డాక్టర్ నమ్రత వ్యవహారం మోసపూరితంగా ఉండడంతో పోలీసులు విచారణ చేయగా ఈ ఆసుపత్రి చేసిన కేడీ పనులన్నీ బయటకొచ్చాయి. అసలు సరోగసి లేదు, పాడు లేదు. దళారుల ద్వారా పిల్లలను కొనడం, అమ్మటం చేస్తున్నారు. తమకు చెందిన బ్రోకర్ల ద్వారా అస్సాంకు చెందిన మహమ్మద్ అలీ ఆదిక్, నస్రీన్ బేగంలకు పుట్టబోయే బిడ్డను తమకు అమ్మాలని ముందే డాక్టర్ నమ్రత ఒప్పందం చేసుకుంది. వీళ్లు పేదలు, డబ్బు కోసం అమ్మతనాన్ని అమ్ముకున్నారు. వీరికి మగబిడ్డ పుట్టగానే తొంభై వేలు వారి చేతిలో పెట్టేసి కొనేశారు. ఆ తర్వాత అదే బాబుని తీసుకొచ్చి రాజస్థాన్ దంపతులకు అప్పటికే ముప్పై లక్షలు తీసుకుని అమ్మేశారు. చివర్లో మరో ఐదు లక్షలు కూడా వసూలు చేశారు. అలా ఆ బాబును రాజస్థాన్ దంపతులకు అమ్మేశారు దుర్మార్గులు. దీంతో పోలీసులు పిల్లల అక్రమ రవాణా, అమ్మకం సహా పలు కేసులు పెట్టేశారు. ఇక అన్ని కేంద్రాల్లో పోలీసులు, వైద్యాధికారులు తనిఖీలు చేపట్టారు. అసలు అనుమతులు లేకుండానే వీర్య కణాలు, అండాలు సేకరించి ఉండటాన్ని గమనించారు. వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈ దగుల్బాజీ పనులకు విశాఖలో Srushti fertility centre manager Kalyani కీలకంగా వ్యవహరిస్తుందని పోలీసులు తెలియజేశారు. ఈ డాక్టర్ నమ్రతది మొదటి నుంచి కూడా మోసపూరిత వ్యవహారమే. మొదట పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విజయవాడలో సంతాన సాఫల్య కేంద్రాలు ఏర్పాటు చేశారు. అక్కడ జనాలకు చెవిలో పూలు పెట్టి బాగానే సంపాదించారు. దీంతో డబ్బులకు ఆశపడి సికింద్రాబాద్, విశాఖ, కొండాపూర్, కోల్కతా, ఒడిశాలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేశారు. తమ దగ్గరకు వస్తే చాలు కనీసం ముప్పై లక్షలు వసూలు చేసేస్తుంది. పిల్లలను కొనడం, సరోగసి ద్వారా పుట్టారని చెప్పి అమ్మేయటం ఈమె స్టైల్. అసలు ఆమెకు సరిగ్గా వైద్యం వచ్చో రాదో కూడా ఎవరికీ తెలియదు. ఈమె మీద దాదాపు పది కేసులు నమోదయ్యాయి. అయితే ఈ ఆసుపత్రిపై కేసులుండడంతో రెండు వేల ఇరవై ఒకటిలోనే రిజిస్ట్రేషన్ రద్దయింది. దీంతో మరో దొంగ బుద్ధితో ఈ వ్యాపారం మొదలుపెట్టింది. నాలుగంతస్తుల అపార్ట్మెంట్లో రహస్యంగా ఈ వ్యాపారం నడుపుతోంది. పేరుకు బయట నివాసంగానే చెప్పేది. తనిఖీలకు వెళ్ళినప్పుడు మూసేసేవారు. కానీ మోసపోయామని తెలుసుకున్న వారు డాక్టర్ నమ్రతని అలాగే సిబ్బందిని నిలదీసేవారు. వాళ్లేమో వాళ్ళ మనుషులతో బెదిరించేవారు. అవసరమైతే లాయర్లను దించేసేవారు. వాళ్ళు తాపీగా కూర్చోబెట్టి ఈ విషయంలో ముందు మీరే జైలుకెళ్తారని భయపెట్టేసేవారు. అలా ఈ దందా నడుస్తూ ఉంది. అయితే ఈ డాక్టర్ నమ్రత డబ్బు అయితే బాగా సంపాదించేసింది. పోలీసులు అరెస్ట్ చేయడంతో కొంత పరువు పోయిందని బాగా ఫీల్ అవుతున్నట్టుంది. పేపర్లో రావడం, మీడియాలో, సోషల్ మీడియాలో ఈమె మీద జనం దుమ్మెత్తిపోస్తున్నారు. ఆ సమయంలోనే డాక్టర్ నమ్రతను పోలీసులు విజయవాడలో అదుపులోకి తీసుకున్నారు. అప్పుడే తన కొడుకు సహా పిల్లలను ఉద్దేశించి ఓ మాట అన్నారు. డబ్బు డబ్బు అంటూ వెంటపడితే ఫలితం ఇలానే ఉంటుంది, ఇప్పుడు చూడండి ఏమైందో అంటూ ఆవేదన వ్యక్తం చేశారట నమ్రత. అంటే ఆమె పిల్లలే ఇలా దారి తప్పేలా చేశారనేది ఆమె మాటల్లో అర్థమవుతుందని చెప్పినట్లు సమాచారం. అయితే వైద్యాధికారులపై కూడా ఈ విమర్శలు వస్తున్నాయి. ఎవరో ఫిర్యాదు చేస్తేనే ఎందుకు అధికారులు పట్టుకుంటారు, ఆ తర్వాత మేము గతంలోనే రద్దు చేశామని ఎందుకు చెబుతారని ప్రజలు నిలదీస్తున్నారు. గూగుల్లో సెర్చ్ చేసి రాజస్థాన్ నుంచి దంపతులు వచ్చి ఈ బోగస్ సెంటర్లో మోసపోయారు. అసలు అప్పటి వరకు అధికారులు ఏం చేస్తున్నారు అని ఫైర్ అవుతున్నారు జనం. తీరా ప్రజలు నాశనమైన తర్వాత చర్యలు తీసుకోవడం వల్ల లాభం ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి నకిలీ మోసపూరిత ఫెర్టిలిటీ సెంటర్లు ఎన్నున్నాయి? నిబంధనల ప్రకారమే మందులు ఇస్తున్నారా? మహిళల ప్రాణాలను పణంగా పెడుతున్నారా అనే నిఘా ఉందా అని నిలదీస్తున్నారు. ఇప్పుడు ఇండియన్ స్పెర్మ్టెక్ క్లినిక్ దొరికిపోయింది. టాస్క్ ఫోర్స్ ఈ సంస్థపై కేసులు నమోదు చేసింది.
వీర్యదానం చేయాలని చాలా మందిని ప్రోత్సహిస్తూ సేకరిస్తున్నారు. అడ్డా మీద ఉన్న కూలీలు, యువకులు, యాచకులను టార్గెట్ చేసి వీర్య కణాలు అడ్డాలు సేకరిస్తున్నారు. అండాలు ఇచ్చే మహిళలకు ఇరవై వేలు వరకు ఇస్తున్నారు. మగవారి వీర్య కణాలకు ఎనిమిది వందల నుంచి పదిహేను వందల వరకు ఇస్తున్నారట. వాటితో బిడ్డలను తయారు చేసేసి ఎవరికి కావాలంటే వారికి లక్షలు తీసుకుని అమ్మేస్తున్నారు. ఇక పిల్లల మీద ప్రేమన్న వారు సరైన పద్ధతిలో వెళ్లాలనుకున్నా కూడా ఇలాంటి వారి ద్వారా దారి తప్పి వారి మాటలకు లొంగిపోయి వారు చెప్పిందే చేస్తున్నారు. అది కూడా లక్షలకు లక్షలు సమర్పించి మరి. మరి డాక్టర్ నమ్రత లాంటి వాళ్ళని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.